తెలంగాణలో ప్రైవేట్ జూనియర్ కాలేజీల అవినీతి దందాపై ప్రైమ్ నైన్ న్యూస్ ప్రసారం వరుస కథనాలకు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు దిగివచ్చింది. ప్రైవేట్ కాలేజీల్లో అక్రమాలపై ఇంటర్మీడియట్ బోర్డు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్స్ ను ఇంటర్మీడియట్ బోర్డులోని ఉన్నతాధికారులతో ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్స్ సభ్యులు క్షేత్రస్థాయిలో పర్యటించి బోర్డుకు నివేదిక సమర్పించనున్నారు. అయితే ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఇంటర్మీడియట్ బోర్డు కూడా మన కథనాలకు స్పందించింది, బోర్డుని ప్రత్యేకంగా నియమించింది. అంటే ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారంటారు?
Thank you Durga. ఏదైతే ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి ఆ కాలేజీలు చేస్తున్న అవినీతిపై మన ప్రైమ్ నైన్ ఇరవై ఎనిమిది రోజుల పాటు వరుస కథనాలు అయితే ప్రచురించింది. ముఖ్యంగా దాంట్లో జరుగుతున్న అవినీతి, అలాగే ఫీజులు వసూళ్లు కావచ్చు, లేదంటే ఇటు విద్యార్థులపై చేస్తున్న ఒత్తిడి కావచ్చు, ప్రతి ఒక్కటిని కూడా ప్రైమ్ నైన్ సాక్ష్యాధారాలతో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఒక డిబేట్ రూపంలో కావచ్చు, అలాగే వరుస కథనాలు కూడా ప్రచురించింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలోని ఇంటర్మీడియట్ బోర్డు ఏదైతే ఈ కథనాలన్నింటికి కూడా ప్రస్తుతం దిగొచ్చిందనే చెప్పొచ్చు. ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డు రెండు టాస్క్ ఫోర్స్ టీంలు అయితే ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్స్ టీంలోని ముఖ్యంగా ముగ్గురు ఇంటర్మీడియట్కి సంబంధించిన పై స్థాయి అధికారులు అయితే ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళి అక్కడ జరుగుతున్న అవినీతిపై పూర్తిగా పర్యవేక్షించనున్నారు. దీనిపై ఒక నివేదిక తయారు చేసి ఇంటర్మీడియట్ బోర్డుకు కూడా సమర్పించనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత ఇరవై ఎనిమిది రోజులుగా ప్రైమ్ నైన్లోని వరుసగా దీనిపై కథనాలు అయితే ప్రచురించబడ్డాయి. ఎందుకంటే ఇంటర్మీడియట్కి సంబంధించి విద్యా సంస్థలు ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను పాటించకుండా ఇష్టానురీతంగా ఏదైతే ఇటు ఫీజులు వసూళ్లు కావచ్చు, విద్యార్థులపై ఒత్తిడి కావచ్చు, అలాగే తల్లిదండ్రులపై ఫీజుల విషయంలో ఎంత ఒత్తిడి తీసుకొస్తున్నారు, అలాగే మరొక పక్క ఇటు విద్యకు సంబంధించి ఇటు సెలవులు ప్రకటించినా సరే ముఖ్యంగా ఈ ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసుల వంటి పూర్తిగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రైమ్ నైన్ కూడా వరుసగా కథనాలు అయితే ప్రచురించింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఇంటర్మీడియట్లోని చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇంటర్మీడియట్ అనేది ఒక విద్యార్థులందరికీ కూడా ఒక టర్నింగ్ పాయింట్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ఇన్ టెన్త్ క్లాస్ వరకు కూడా నా నార్మల్గా ఏదైతే స్కూల్లో విద్యాభ్యాసం అయితే చేస్తారో, ఇంటర్మీడియట్ అనేది మాత్రం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. వాళ్ళ లైఫ్ గోల్ అచీవ్మెంట్కి ఇంటర్మీడియట్ అనేది ఒక టర్నింగ్ పాయింట్. అందుకే ఇందుట్లోని ఏదైతే విద్యార్థులు ఎంత సక్రమంగా వాళ్ళు విద్యను అభ్యసిస్తారో ఆ తర్వాత అంతే ఎత్తుకైతే వాళ్ళైతే ఎదిగే పరిస్థితి ఉంటుంది. కానీ విద్యా సంస్థలు మాత్రం దీన్ని అదనుగా తీసుకొని ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు అన్నీ కూడా అధిక ఫీజులు వసూలు చేయడం, అలాగే తీవ్ర విద్యార్థులకు తీవ్ర ఒత్తిళ్లు తీసుకురావడం, అంటే ఆ కాలేజీలకు సంబంధించిన ర్యాంకులు రావాలి రావడం కోసం ఇటు విద్యార్థులపై పూర్తిగా తీవ్ర ఒత్తిడి అయితే నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే టెన్త్ క్లాస్ పాస్ అవ్వగానే వాళ్ళకి ఇంకా ఏదైతే tenth class marks list release అవ్వకుండానే ముఖ్యంగా వాళ్ళని ఇంటర్మీడియట్ కోర్సులోకి వాళ్ళని జాయిన్ చేసుకొని వెంటనే కోర్సులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అవ్వగానే సెకండ్ ఇయర్ కోర్సుని ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇమీడియట్ అంటే వీళ్ళకి ఎక్కువగా స్టడీ ఇస్తే ఖచ్చితంగా ర్యాంకులకు సాధిస్తారు. ఈ ర్యాంకులు సాధించడంతో కూడా ఇటు అనేక మంది విద్యార్థులు తమ కాలేజీలో జాయిన్ చేసుకోవచ్చు, ఎక్కువ తరాల ఫీజులు వసూలు చేయొచ్చు. అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి వచ్చేసి సుమారు మూడు లక్షల రూపాయల వరకు కూడా ఇంటర్మీడియట్ బోర్డు అయితే ఏదైతే విద్యా సంస్థలు మాత్రం ఫీజులు అయితే వసూలు చేస్తుంది. అలాగే మరొక పక్క ఇటు మన ప్రైమ్ నైన్లో ప్రచురించిన కథనాల ప్రకారం మనం కొన్ని డిమాండ్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫీజుల విషయం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఫిక్స్ చేసిన ఫీజులు మాత్రమే విద్యా సంస్థలు ఫీజులు వసూలు చేయాలంటూ కూడా ఒక డిమాండ్ అయితే చేసింది. అలాగే మరొక పక్క ఇటు గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులు తమ పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లోని గవర్నమెంట్ విద్యా సంస్థల్లోనే జాయిన్ చేయాలంటూ కూడా మరొక డిమాండ్ అయితే పెట్టడం జరిగింది. అలాగే మరొక పక్క ఇటు విద్యా సంస్థలు చేస్తున్న అవినీతిపై తీవ్రంగా పోరాటంతో కూడా ప్రస్తుతం ఇంటర్మీడియట్ బోర్డు అయితే దిగొచ్చింది. అలాగే మరొక పక్క మొన్న ఇంటర్మీడియట్కి సంబంధించి కొన్ని ఏదైతే రిజల్ట్స్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ రిజల్ట్స్ని కూడా ఇటు ఇంటర్మీడియట్ విద్యా సంస్థలు తప్పుదోవలో ఉపయోగించుకుంటున్నాయి. తమ కాలేజీలకి ర్యాంకులకు రాకపోయినా సరే తమ కాలేజీలకి అత్యున్నత ర్యాంకులు వచ్చినాయి అంటూ కూడా అనేక ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో ఇటు ఏబీవీపీ విద్యా విద్యార్థి సంఘ నాయకులు కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ని కలిసి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా విద్యా సంస్థలు కేవలం ఏదైతే ఫీజులు వసూళ్ల కోసం అవినీతి దందా కోసం ముఖ్యంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయంటూ కూడా ఇటు విద్యా సంస్థలకు సంబంధించి ఏపీవీపీ ఏదైతే నాయకులు కూడా ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏదైతే ప్రైమ్ నైన్ చేసిన ఏదైతే ఈ ముఖ్యంగా ఇందుట్లో అంటే విద్యార్థి సంస్థ విద్యా సంస్థలకు సంబంధించి అవినీతి దందాలన్నీ కూడా ప్రైమ్ నైన్ బయట పెట్టడంతో కూడా ప్రస్తుతం ఇంటర్మీడియట్ బోర్డు దిగొచ్చిందనే చెప్పొచ్చు. Durga.
Right, thank you Kumar.